Hello everyone, welcome back to my channel. Nenu mi meghana. So ఈరోజు నా ఛానల్లో మీరు ఏం చూడబోతున్నారంటే మా అత్తమ్మ చేతి స్పెషల్ వంకాయ టమాటా పచ్చడి. సో దానికోసం కావాల్సిన పదార్థాలు చూద్దాం. దానికోసం జీలకర్ర, మెంతులు అండ్ ధనియాలు కావాలి మసాలా కోసం. అండ్ వంకాయ, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అండ్ టమాటో, కొత్తిమీర, ఒక ఆనియన్ అండ్ చింతపండు. సో వీటిని కట్ చేసుకోవాలి. అండ్ వీటితో పాటు ఎండుమిర్చి కావాలి. ఎండుమిర్చి అంటే మీకు ఎంత కారం తింటారో అన్ని తీసుకోండి అనమాట. మేము కారం ఎక్కువ తింటాం, అందుకే అన్ని ఎక్కువ తీసుకున్నాం. అండ్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకోవాలి. సో ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం ఇందాక జీలకర్ర, మెంతులు, ధనియాలు ఉన్నాయి కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం అవి చిటపటలాడాక దాంట్లోకి మన ఎండుమిర్చి కూడా వేసేసుకొని కలపాలి. సో ఎండుమిర్చి బాగా కలర్ రావాలన్నమాట. దానికోసం మీరు ఈ ఇవి వేగిన తర్వాత తీసేసి మళ్ళీ మిర్చి వేసుకొని వేయించుకోవచ్చు. రెండు ఒకేసారి వేయించేసుకున్నా పర్లేదు, కాకపోతే కిందివి కొంచెం మారుతాయి అన్నమాట. సో మేమైతే ఇలాగ రెండు కలిపే వేయించుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ ఇది సో దీన్ని ఒకవైపు వేయించుకుంటూ నెక్స్ట్ మనం వంకాయ అండ్ టమాటోస్ కట్ చేసుకోవాలన్నమాట. సో వంకాయ కట్ చేసుకునే ముందు ఒక గిన్నెలో ఉప్పు వేసుకోవాలి అండ్ కొన్ని వాటర్ పట్టుకొని అందులోకి మనం కట్ చేసిన వంకాయలు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయ నలుపు రాకుండా ఉండడం కోసం అలా వాటర్లో సాల్ట్ వేసుకుంటే బ్లాక్ అవ్వవు అనమాట. సో ఇంకా వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ వాటర్లో వేసేసుకోవాలి. సో అప్పటిలోపు ఇవి వేగిపోయాయి ఆల్రెడీ. సో వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం అనమాట. సో నెక్స్ట్ ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత టమాటోస్ కట్ చేసుకోవాలి. అంటే ఈ ఈ ప్యాన్లోకే ఏమంటారు మన వంకాయ వేసుకోవాలన్నమాట. కొంచెం మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ మనం కట్ చేసిన వంకాయలు వేసేసుకోవాలి. ఇవి ఫ్రై కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మనం టమా కొంచెం ఫ్రై అయ్యేలోపు మనం టమాటాస్ కట్ చేసేసుకొని అందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట టమాటోస్. ఇవి కొంచెం మనం స్పూన్తో నొక్కి చూస్తే కొంచెం మెత్తగా అవ్వాలి. ఆ మెత్తగా అయిన తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. టమాటోస్ యాడ్ చేసుకున్న తర్వాత సో ఇలా మేము మాట్లాడుతూ మాట్లాడుతూ చేసేసామన్నమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నా కాబట్టి పక్క నుండి నేర్చుకుంటున్నాను. సో ఇలా చేయాలి అలా చేయాలని చెప్తూ చేసేస్తున్నారనమాట అత్తమ్మ. సో మా నాతో పాటు మీరు కూడా ఎవరైనా కొత్తగా వంటలు నేర్చుకునేవారు నేర్చుకుంటారని చెప్పేసి ఈ వీడియో తీసి పెడుతున్నాను.
ఇంకా టమాటో అదే మన వంకాయ వేగిపోయిన తర్వాత టమాటోస్ వేసేసి కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకొని ఒకసారి కలిపి క్యాప్ పెట్టేసుకోవాలన్నమాట. సో ఇవి ఉడికేలోపు మనం మిక్సీ గిన్నెలో మనం ముందు వేయించిన పచ్చిమిర్చి అండ్ మసాలా ఉంది కదా, సో దాన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఫస్ట్ వీటిని. వీటిని మిక్సీ పట్టేసుకున్నాక అవి కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి మన ఉడికిన టమాటోస్ అండ్ వంకాయలు. ఎందుకంటే అలాగే వేస్తే షాక్ కొడుతుంది కదా, వేడి మీద వేయకూడదు. సో ఇందులో రాక్ సాల్ట్ కూడా వేయాలి, చెప్పడం మర్చిపోయా. అండ్ తర్వాత అవి ఫ్యాన్ కింద నుంచి తీసుకొచ్చేసి అవి కూడా మిక్సీ వేసేసుకోవాలన్నమాట. సో ఇలా నేను ఫ్యాన్ కింద పెట్టేసాను తీసుకొచ్చి. ఇవి ఆరిపోయిన తర్వాత వీటిని మిక్సీ వేసేసుకోవాలి. ఇవి మిక్సీ వేసుకునేటప్పుడు మనం ఆనియన్ తీసుకున్నాం కదా, ఆనియన్ని కట్ చేసేసుకొని లాస్ట్లో మిక్సీ వేసేసుకోవాలన్నమాట. అవంతా మిక్సీ పట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాం. ఒక చిన్న గిన్నెలోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఈ కచ్చపచ్చగా దంచిన ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అండ్ కరివేపాకు, కొత్తిమీర, లాస్ట్కి ఎండుమిర్చి అండ్ వాటిని ఏమంటారు కొంచెం పసుపు వేసుకొని తాలింపు దించేసుకోవడమే అంతే. ఇంకా ఇది ఇందులోకి మనం ముందుగా నూరు పెట్టిన పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి వేసేసుకొని కలుపుకొని సర్వ్ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. సో ఈ పచ్చడి రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, బట్ ఇక్కడ రోల్ అవైలబుల్గా లేదు కాబట్టి ఇంకా మిక్సీలోనే వేసేసుకున్నాము. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక కామెంట్ చేయండి. బాలేదు బాలేదు అని అయితే ఎవ్వరూ అనరు, ఎందుకంటే అంత బాగుంది. నేను టేస్ట్ చేసి చెప్తున్నాను కాబట్టి. సో పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి ఇలా ఈ పచ్చడి చేసి పెడితే చాలా బాగా తింటారు. ట్రై చేయండి తప్పకుండా. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.